ఈ సీజన్ బిగ్ బాస్ చూసిన తర్వాత మనందరికీ ఒక విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అరే ఎవడ్రా బిగ్ బాస్ ని నడిపిస్తుంది, తాగి ప్లాన్ చేస్తున్నారా ఏంటి అనిపిస్తుంది. అంతలా ఒక్కరికి కూడా అంతు చిక్కకుండా సాగుతుంది ఈ సీజన్ షో. ఇక ఎందుకు ఇలా అంటున్నానంటే బిగ్ బాస్ హౌస్లో ఉన్న హౌస్ మేట్స్ని కూడా ఎవరిని డౌన్ చేయాలి, ఎవరికి జాకీలు వేసి పైకి లేపాలన్నది కూడా బిగ్ బాసే డిసైడ్ చేస్తున్నాడు. తాజాగా జరుగుతున్న మూడో వారం ఎపిసోడ్స్ చూస్తే ఇది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఫస్ట్ 2 వారాలు యష్మిని ఫుల్ నెగిటివ్గా చూపించిన బిగ్ బాస్ ఇప్పుడు అదే యష్మిని పాజిటివ్గా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. నామినేషన్స్ రోజు బిగ్ బాస్ యష్మికి గట్టిగా ఇచ్చి పడేశాడు. దెబ్బకి సోకాలు పెట్టి ఏడవటంతో ఈమెను ఇంకా ఇబ్బంది పెడితే బాగోదు అని ఒక్కరోజు పనిష్మెంట్తో సరిపెట్టాడు బిగ్ బాస్. ఇక దాని తర్వాత యష్మి టాపిక్ ఎక్కడ వచ్చినా హౌస్లో తనని మళ్ళీ స్ట్రాంగ్ చేయడం కోసం బిగ్ బాస్ కంకణం అయితే కట్టుకున్నాడు. అందులో భాగంగా తనకి ఫేవర్గా ప్రోమోలు కట్ చేయడం, తన గురించి హౌస్ మేట్స్ గాసిప్ చేసే వీడియోలు స్ట్రీమింగ్ చేయడం, తనకి ఒక లవ్ యాంగిల్ని సెట్ చేయడం, అలాగే తన పాయింట్స్ అన్నీ కూడా రైట్ అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో చూపించడం, తను పనులు చేసే వీడియోలు చూపించడం, మొత్తానికి తనని ఒక కడిగిన ముత్యంలా అలానే సాంప్రదాయాన్ని శుద్ధపూసని అన్నట్లుగా చూపించడానికి ప్రయత్నిస్తున్నారు బిగ్ బాస్. కానీ మన యష్మి బిగ్ బాస్ అష్ట కష్టాలు పడి తన గ్రాఫ్ లేపుదామని ప్రయత్నిస్తున్నా అవి ఏవి తనకు పట్టనట్టు నేను మోనార్క్ అన్నట్టుగానే తన అసలు క్యారెక్టర్ని టాస్కుల్లో అయితే చూపిస్తుంది. ఇదంతా చూస్తుంటే పాతకాలం సామెతైన ఎలకతోలు ఎంత ఉతికినా నలుపు నలుపే కానీ తెలుపు కాదు అన్న చందంగా అయితే ఉంది. మరి బిగ్ బాస్ స్వయంగా పెట్టుకున్న ఈ పరీక్షలో ఎవరు గెలుస్తారో చూడాలి. మరి బిగ్ బాస్ అనుసరిస్తున్న ఈ పక్షపాత వైఖరిపై అలానే యష్మి మారిందా లేక మారుతుందా అన్న ఈ 3 ప్రశ్నలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి.